హలో స్టూడెంట్స్, మనం చిన్న చిన్న పదాలు నేర్చుకుంటున్నాం కదా. అందులో ఒకటో భాగం అయిపోయింది, రెండో భాగం అయిపోయింది. మీకు రెండు భాగాలుగా చేసి నేను బోలెడు పదాలు నేర్పించాను. ఈరోజు మూడో భాగం కూడా నేర్చేసుకుందాం. మూడో భాగంలో కూడా బోలెడు పదాలు ఉన్నాయి, మీకోసం తెచ్చేసాను. రాయడం మొదలు పెడదామా? చిన్న చిన్న పదాలు ఎన్నో భాగం? మూడవ భాగం. Okay, start. బ రాకెత్తం ఇస్తే రే, రేకి రావత్ ఇస్తే రే, పాకు దీర్ఘం ఇస్తే పా, లాకొమ్మిస్తే లు. బర్రె పాలు, బర్రె, మర్రి చెట్టు ఇలాంటివి వచ్చినప్పుడు మనం బండిరానే ఉపయోగిస్తాం అన్నమాట. బండిరాకి ఎత్తం ఇస్తే రేనే, రేకి రావత్ ఇస్తే రే. అందుకని బర్రె పాలుకి మనం ఇప్పటి వరకు కూడా బండిరానే ఉపయోగిస్తున్నాం. ఫ్యూచర్లో దాన్ని ఉంచుతారా లేదా అనేది మనకి తెలియదు. దీర్ఘం ఇస్తే బా, వాగ్గుడిస్తే వి, నగ్గుడి దీర్ఘం ఇస్తే నీ, రాక్కొమ్మిస్తే రు. బావి నీరు ఇప్పుడు ఎక్కడా దొరకట్లేదు కదా, బావి నీరు. బగ్గుడిస్తే బి, రక్కొమ్మిస్తే రు, దా, మా కొమ్మిస్తే ము, బిరుదము. బగ్గుడి దీర్ఘమిస్తే బి, రా, క దీర్ఘమిస్తే కా, య, బీరకాయ. బక్కొమ్మిస్తే బు, డ, గ, నగ్గుడి దీర్ఘమిస్తే ని, రా కొమ్మిస్తే రు, బుడగ నీరు. బక్కొమ్మిస్తే బు, రా, ద, గ కొమ్మిస్తే గు, గుకి సున్నా పెడితే గుంట, బురద గుంట. బక్కొమ్ము దీర్ఘమిస్తే బు, ట, క, మా కొమ్మిస్తే ము, బూటకము. బక్కు రుత్తుమిస్తే బ్రు, హ, సాకి పావతిస్తే స్ప, తాగుడిస్తే తి, బృహస్పతి.
బకెత్వమిస్తే బె, బెకి సున్నా పెడితే బెం, డ కకు దీర్ఘమిస్తే కా, య, బెండకాయ. మీలో ఎంతమందికి ఇష్టం బెండకాయ? బకేత్వమిస్తే బే, రా, గకు దీర్ఘమిస్తే గా, డక్కొమ్మిస్తే డు, బేరగాడు. బకొత్వమిస్తే బో, మాకి మావత్తిస్తే మా, లకు దీర్ఘమిస్తే లా, ట, బొమ్మలాట. బకోత్వమిస్తే బో, సాగుడిస్తే సి, నా గుడి దీర్ఘమిస్తే నీ, రాకొమ్మిస్తే రు. Sorry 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 sorry, నీరు రాశాను, నోరు రాయాలి. బకోత్వమిస్తే బో, సగ్గుడిస్తే సి, నాకోత్వమిస్తే నో, రాకొమ్మిస్తే రు, బోసినోరు. బోసినవ్వుల తాత ఎవరు? గాంధీ గారిని మనం బోసినవ్వుల తాత అనే పిలుస్తాం కదా. భకౌత్వమిస్తే భౌ, భకౌత్వమిస్తే భౌ, కకొమ్మిస్తే కు, కకి కావతిస్తే క, భౌ భౌ కుక్క. ఏ దకొమ్మిస్తే దు, దుకి దావతిస్తే దు, బాకీ సున్నా పెడితే బం, దగ్గుడిస్తే డి, ఎద్దు బండి. భ ర తకొమ్మిస్తే తు, డకొమ్మిస్తే do, భరతుడు. భగ్గుడిస్తే భి, క్ష, కకొమ్మిస్తే కు, డకొమ్మిస్తే do, భిక్షకుడు. భగుడి దీర్ఘమిస్తే భీ, క, ర, మా కొమ్మిస్తే ము, భీకరము. భకొమ్మిస్తే భూ, వా, నా, మా కొమ్మిస్తే ము, భువనము. భకొమ్ము దీర్ఘమిస్తే భూ, త, మా కొమ్మిస్తే ము, లా కొమ్మిస్తే లు, భూతములు. భకౌత్వమిస్తే భౌ, తాగుడిస్తే తి, క, మా కొమ్మిస్తే ము, భౌతికము. భకి రుత్వమిస్తే భ్రూ, భ్రూకి సున్నా పెడితే భ్రుం, గ, రాకు దీర్ఘమిస్తే రా, జ కొమ్మిస్తే జు, భృంగరాజు. భృంగరాజు తైలం అని విన్నాం కదా మనం. భకి సున్నా పెడితే భం, గగ్గుడిస్తే గి, మా, లా కొమ్మిస్తే లు, భంగిమలు. మ, మ, త, లా కొమ్మిస్తే లు, మమతలు. మాకు దీర్ఘమిస్తే మా, మ, మాకు దీర్ఘమిస్తే మా ట, మామ మాట. మగ్గుడిస్తే మీ, రాగ్గుడిస్తే రి, యాకు దీర్ఘమిస్తే యా, లా కొమ్మిస్తే లు, మిరియాలు. మగ్గుడి దీర్ఘమిస్తే మీ, సా, కా, టా కొమ్మిస్తే టు, టుకి టావత్తిస్తే టు, మీసకట్టు. మా కొమ్మిస్తే ము, ముకి సున్నా పెడితే ముం, గా కొమ్మిస్తే గు, రా కొమ్మిస్తే రు, లా కొమ్మిస్తే లు, ముంగురులు. మా కొమ్ము దీర్ఘమిస్తే ము, కా కొమ్మిస్తే కు, మాకి మావత్తిస్తే మా, డగ్గుడిస్తే డి, మూకుమ్మడి. మాకి రుత్వమిస్తే మృ, దాకి సున్నా పెడితే దం, గా, మా కొమ్మిస్తే ము, మృదంగము. మాకి రుత్వమిస్తే మృ, గ, మా కొమ్మిస్తే ము, లా కొమ్మిస్తే లు, మృగములు. మాకెత్వమిస్తే మే, లా, లాకి లావత్తిస్తే లా, క, నా కొమ్మిస్తే ను, నుకి నావత్తిస్తే ను, మెల్ల కన్ను. మాకెత్వమిస్తే మే, రా కొమ్మిస్తే రు, గకాయిత్వమిస్తే గై, న, మెరుగైన. మాకేత్వమిస్తే మే, నా, మాకు దీర్ఘమిస్తే మా, మా, మేనమామ. మాకేత్వమిస్తే మే, ద, రా, మాకెత్వమిస్తే మే, టాకి టావత్తిస్తే ట, మేదర మెట్ట.
మా కాయిత్వం ఇస్తే my, నాకు దీర్ఘం ఇస్తే నా, కా కొమ్మిస్తే కు, డా కొమ్మిస్తే do, మైనాకుడు. మా కాయిత్వం ఇస్తే my, the, కా కొమ్ము దీర్ఘం ఇస్తే కు, రా కొమ్మిస్తే రు, మైదకూరు. మా కొత్వం ఇస్తే మో, నా, గ దీర్ఘం ఇస్తే గా, డా కొమ్మిస్తే do, Monagadu. మా కొత్వం ఇస్తే మో, లా, కా, లా కొమ్మిస్తే లు, మొలకలు. మా కోత్వం ఇస్తే మో, హ, నాకు దీర్ఘం ఇస్తే నా, నాకి సున్నా పెడితే నా, గాకి గుడిస్తే గి, మోహనాంగి. మా కోత్వం ఇస్తే మో, మాకు దీర్ఘం ఇస్తే మా, ట, మా కొమ్మిస్తే ము, మోమాటము. మా కౌత్వం ఇస్తే మౌ, నా, గగ్గుడి దీర్ఘం ఇస్తే గి, త, మా కొమ్మిస్తే ము, మౌన గీతము. మా కౌత్వం ఇస్తే మౌ, నా, రా దీర్ఘం ఇస్తే రా, గాకి సున్నా పెడితే గం, మౌన రాగం. మాకి సున్నా పెడితే మం, గ, ళ, మా కొమ్మిస్తే ము, మంగళము. మాకి సున్నా పెడితే మం, డా కొమ్మిస్తే do, టకెత్వం ఇస్తే టే, టేకి సున్నా పెడితే టెం, డ, మండు టెండ. య, మ, బ దీర్ఘం ఇస్తే బా, ధ, యమబాధ. య దీర్ఘం ఇస్తే యా, ల, క కొమ్మిస్తే కు, ల కొమ్మిస్తే లు, యాలకులు. యా కొమ్మిస్తే యు, వ, ర దీర్ఘమిస్తే రా, జ కొమ్మిస్తే జు, యువరాజు. యకోత్వమిస్తే యో, జ, న, మా కొమ్మిస్తే ము, యోజనము.
యకౌత్వం ఇస్తే యౌ, వా, నా, మా కొమ్మిస్తే ము, యౌవనము. ర, జ, క కొమ్మిస్తే కు, డ కొమ్మిస్తే డు, రజకుడు. ర దీర్ఘమిస్తే రా, గగ్గుడిస్తే గి, బాకి గుడిస్తే గి బి, బికి సున్నా పెడితే బిం, దాకెత్వమిస్తే దే, రాగి బిందె. రాకొమ్మిస్తే రు, బాకొమ్మిస్తే బు, బుకి బావతిస్తే బు, రకోత్వమిస్తే రో, లాకొమ్మిస్తే లు, రుబ్బురోలు. రకొమ్ము దీర్ఘమిస్తే రు, లా, లాకి లావత్తిస్తే లా, కా, రా, రాకి రావత్తిస్తే రా, రూళ్ళ కర్ర. ఇదివరకు రూళ్ళ కర్ర అని ఉండేది స్కూల్లో. ఏదన్నా తప్పు చేస్తే వేళ్ళు ఇటు తిప్పి రోళ్ళ కర్ర పెట్టి ఫట్ మని పీకేవాళ్ళు అనమాట. చచ్చిపోయేంత నొప్పి వచ్చేసేది. అలా కొట్టేవారు. అలా ఉండేవి పనిష్మెంట్స్ స్కూల్లో. రోళ్ళ కర్రని ప్రత్యేకించి తెచ్చుకునేవారు అనమాట స్టూడెంట్స్ని కొట్టడానికి, వాళ్ళకి భయం చెప్పడానికి, వాళ్ళని దారిలో పెట్టడానికి. రాకెత్తం ఇస్తే రే, డగ్గుడిస్తే డి, డికి డావత్తిస్తే డి, దీర్ఘం ఇస్తే గా, రాకొమ్మిస్తే రు, రెడ్డి గారు. రాకేత్వం ఇస్తే రే, చగ్గుడి దీర్ఘం ఇస్తే చీ, కా, టాగుడిస్తే టి, రేచీకటి. రకాయిత్వం ఇస్తే రై, లాక్వం ఇస్తే లు, బాకీ సున్నా పెడితే బం, డాగుడిస్తే డి, రైలు బండి. రకొత్వం ఇస్తే రో, రోకి సున్నా పెడితే రొం, పాగుడిస్తే పి, చకేత్వం ఇస్తే చే, నాకొమ్మిస్తే ను, రొంపి చేను. రకోత్వం ఇస్తే రో, గగ్గుడిస్తే గి, మాకి సున్నా పెడితే మం, దకొమ్మిస్తే దు, రోగి మందు. రకౌత్వం ఇస్తే రౌ, తా కొమ్మిస్తే తు, గ కొమ్మిస్తే గు, బండిరా, రాకి రావత్తిస్తే రా, రాకి సున్నా పెడితే రం, రౌతు గుర్రం. రాకి సున్నా పెడితే రం, గా గుడిస్తే గి, గుడి దీర్ఘం ఇస్తే చీ, ర, రంగి చీర. రంగు చీర కాదు, రంగి. రంగి అనే అమ్మాయి అనమాట. అమ్మాయి యొక్క చీర రంగి చీర.
ల క్ష ణ మా కొమ్మిస్తే ము, లక్షణము. లక్షణంగా ఉందిరా పిల్ల అంటాం కదా, అదన్నమాట. లకు దీర్ఘమిస్తే లా, వా నాకు యత్వమిస్తే న్యా, మా కొమ్మిస్తే ము, లావణ్యము. లాగుడిస్తే లి, లాగుడిస్తే లి, లికి లావత్తిస్తే లి, మాకు దీర్ఘమిస్తే మా ట, లిల్లి మాట. లగుడి దీర్ఘమిస్తే లీ, లగు దీర్ఘమిస్తే లా, వ తగ్గుడిస్తే తి, లీలావతి. లా కొమ్మిస్తే లు క, లా కొమ్మిస్తే లు క, లుకలుక. లకెత్తమిస్తే లే, సకు సావత్తిస్తే స, ప లా కొమ్మిస్తే లు, లుకి లావత్తిస్తే కు, లెస్స పల్కు. లకేత్వమిస్తే లే, త ఆ క కొమ్మిస్తే కు, లేత ఆకు. లకాయిత్వమిస్తే లై, లకు దీర్ఘమిస్తే లా, మాకు దీర్ఘమిస్తే మా ట, లైలా మాట. లకొత్తమిస్తే లో, టాకి టావత్తిస్తే టా, క నా కొమ్మిస్తే ను, నుకి నావత్తిస్తే ను, లొట్ట కన్ను. లకోత్వమిస్తే లో, తకొమ్మిస్తే తు, బకు దీర్ఘమిస్తే బా, వాగుడిస్తే వి, లోతు బావి. లకౌత్వమిస్తే లౌ, కాగుడిస్తే కి, క మా కొమ్మిస్తే ము, లౌకికము. నాకు సున్నా పెడితే లం, నాకు దీర్ఘమిస్తే గా, గ కొమ్మిస్తే గు, డ డకి డవత్తిస్తే డ, లంగా గుడ్డ. వ ర ద ల కొమ్మిస్తే లు, వరదలు. ఒక దీర్ఘమిస్తే వా, ర స కొమ్మిస్తే సు, ల కొమ్మిస్తే లు, వారసులు. వాగ్గుడిస్తే వి, చగ్గుడిస్తే చి, తాకి రావతిస్తే త్రా, మా కొమ్మిస్తే ము, విచిత్రము. వగ్గుడి దీర్ఘమిస్తే వి, డా కొమ్మిస్తే do, కకోత్వమిస్తే కో, లా కొమ్మిస్తే లు, వీడుకోలు. వా కొమ్మిస్తే వు, ల వ, చ దీర్ఘమిస్తే చ, రా కొమ్మిస్తే రు, ఉలవచారు. వకు రుత్వమిస్తే వృ, షగ్గుడిస్తే సి, సికి చావతిస్తే చి, క, మా కొమ్మిస్తే ము, వృశ్చికము. వృశ్చికము. వకెత్తమిస్తే వే, చకి చావతిస్తే చ, ద న, మా కొమ్మిస్తే ము, వెచ్చదనము. వకేత్వమిస్తే వే, దాకి దీర్ఘమిస్తే దా, దాకి సున్నా పెడితే దాం, తా, మా కొమ్మిస్తే ము, వేదాంతము. ఒక ఐత్వమిస్తే why, స దీర్ఘమిస్తే స, ఖ, మా కొమ్మిస్తే ము, వైశాఖము. సకి రుత్వమిస్తే సృ, సృకి సున్నా పెడితే సృం, దీర్ఘమిస్తే గా, రా, మా కొమ్మిస్తే ము, శృంగారము. వకొత్వమిస్తే ఓ, ఓకి సున్నా పెడితే ఓం, టగ్గుడిస్తే టీ, పకాయిత్వం ఇస్తే పై నా, ఒంటి పైన. వాకి సున్నా పెడితే వం, ద నా, మా కొమ్మిస్తే ము, లా కొమ్మిస్తే లు, వందనములు. స న గ లా కొమ్మిస్తే లు, శనగలు. స దీర్ఘమిస్తే స, సాకి వావత్తిస్తే స్వ, తా, మా కొమ్మిస్తే ము, శాశ్వతము. సగ్గుడిస్తే సి, సగ్గుడిస్తే సి, రా, మా కొమ్మిస్తే ము, శిశిరము. సగ్గుడి దీర్ఘమిస్తే సి, తా, లా, మా కొమ్మిస్తే ము, శీతలము. స కొమ్మిస్తే సు, న క, మా కొమ్మిస్తే ము, శునకము.
ష కొమ్ము దీర్ఘమిస్తే షూ, ల ప దీర్ఘమిస్తే పా, న గుడిస్తే ని, శూలపాణి. షకెత్తమిస్తే సే, ల వ లు, శలవలు. షకేత్వమిస్తే సే, ష నాకు దీర్ఘమిస్తే నా, గా కొమ్మిస్తే గు, శేషనాగు. సకొత్తమిస్తే సో, సోకి సున్నా పెడితే సొం, ఠాగ్గుడిస్తే ఠీ, కకొత్తమిస్తే కో, మా కొమ్మిస్తే ము, ముకి మావత్తిస్తే ము, సొంటి కొమ్ము. శకోత్వమిస్తే షో, కకు దీర్ఘమిస్తే కా, దకేత్వమిస్తే they, వాగ్గుడిస్తే వి, శోకాదేవి. శకౌత్వమిస్తే సౌ, రాకి యావత్తిస్తే ర్యా, వాకి సున్నా పెడితే వం, తాకి సున్నా పెడితే తం, శౌర్యవంతం. శకి సున్నా పెడితే సం, కా, రా కొమ్మిస్తే రు, డా కొమ్మిస్తే do, శంకరుడు. ష డాకి డావత్తిస్తే డ, డాకి కా కొమ్మిస్తే కు, డా కొమ్మిస్తే do, షడ్డకుడు. ష దీర్ఘమిస్తే ష, జ, హ దీర్ఘమిస్తే హ, న్, షాజహాన్. షాగ్గుడిస్తే షి, రాగ్గుడిస్తే రి, రికి డావత్తిస్తే డి, స దీర్ఘమిస్తే సా, యాగ్గుడిస్తే ఈ, షిరిడి సాయి. సకు సున్నా పెడితే సం, యా, మా, నాకు సున్నా పెడితే నం, సంయమనం. సకు దీర్ఘమిస్తే సా, యాకి సున్నా పెడితే యం, త్రా, తాకి రావత్తిస్తే త్రా, మా కొమ్మిస్తే ము, సాయంత్రము. సాగ్గుడిస్తే సి, ధకు దీర్ఘమిస్తే ధ, ధకి ధావత్తిస్తే ధ, ధకి సున్నా పెడితే ధాం, త, మా కొమ్మిస్తే ము, సిద్ధాంతము. సగుడి దీర్ఘమిస్తే సి, స దీర్ఘమిస్తే సా, మా కొమ్ము దీర్ఘమిస్తే ము, త, సీసామూత.
ఇక్కడి వరకు ఈరోజు పదాలు. బోర్డు నిండిపోయింది కనుక ఆపేద్దాం. నాలుగో భాగంలో మరిన్ని పదాలు నేర్చేసుకుందాం.